Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్.
మీరందరూ హ్యాండ్ రైజ్ చేయండి. ఒక చిన్న ప్రతిజ్ఞ ఉంది. ప్రతిజ్ఞ, ఓటర్ల ప్రతిజ్ఞ. నేను చెప్పిన తర్వాత మీరంతా దాన్ని మళ్ళీ రిపీట్ చేయాలి. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు మరియు ఉపాధ్యాయులకు, వాళ్ళ ప్రిన్సిపాల్ అందరికీ ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా పార్టిసిపేట్ అయిన విద్యార్థిని విద్యార్థులకు ఆ కళాశాల ప్రిన్సిపాల్ తరఫున మేము కొన్ని సర్టిఫికెట్స్ పంపించి అందజేయడం జరుగుతుంది. మీ మీ ప్రిన్సిపాల్ మీకు అందజేస్తుంటారు. Thank you.
ఒక చిన్న విన్నపము, అందరు విద్యార్థి విద్యార్థులు, జస్ట్ మన జగిత్యాల డాక్టర్ నరేందర్ శ్రీనివాస్ గారు, సురేష్ గారు గణతంత్ర దినోత్సవం సందర్భంగా రేపు జరిగే కార్యక్రమం గాను ఈ రోజే గౌరవ ఆర్డీఓ గారికి మెమంటోస్ చేస్తున్నారు. సార్ చాలా డిసిప్లిన్, క్రమశిక్షణ, ఆర్మీ వింగ్ నుండి వచ్చారు. వారు నిజంగా తహసీల్దార్గా జగిత్యాలకు ఎన్నో కార్యక్రమాలు చేశారు. సార్, అందరూ కరతాళ ఎక్కువగా ఉండాలి, చప్పట్లు ఎక్కువగా. గౌరవ ఆర్డీఓ గారు, వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటోను బహూకరిస్తున్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరికీ తెలుసు కదా. చూడండి, సో ధన్యవాదాలు సార్. శ్రీనివాస్ అండ్ వారికి ధన్యవాదాలు. ప్రిన్సిపాల్ అందరూ దయచేసి ఎవరెవరైతే విద్యార్థులు విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు సర్టిఫికేట్స్ ఇస్తున్నాము.
మీరు ఇక్కడ ఇస్తే ఈ పిల్లలందరూ వీళ్ళకు అరటి పండ్లు అవి ఇస్తే తీసుకొని వీళ్ళు వెళ్ళిపోతారు.
సార్, అందరికీ సర్టిఫికేట్స్ ఏంటంటే సంబంధిత ప్రిన్సిపాల్ గారికి మా క్లర్క్ నేను ఇవాళ ఇప్పుడు ఒక 1 అవర్ లోపల పంపిస్తాను. మీరు ఎవరికన్నా బెస్ట్ విద్యార్థులకు మీరే ఇవ్వండి. ప్రతి స్కూల్కి ఒక 25 25 సర్టిఫికేట్ నేను ఇప్పుడే పంపిస్తాను. ఎందుకంటే ఇదంతా ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు అందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
సో విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా కృతజ్ఞతలు. ఎండలు ఉన్నవి, జాగ్రత్తగా వెళ్ళండి. మీ మీ స్కూల్లో మీ మీ ఉపన్యాసకులు కానీ పాల్గొన్న స్టాఫ్ అందరికీ, junior college, degree college, residential schools అందరికీ కూడా జగిత్యాల జిల్లా కలెక్టర్ గారి తరఫున ఈ ఓటో జాగ్రత్తగా వెళ్ళండి. ఇప్పుడు లైట్ రిఫ్రెష్మెంట్ బనానాస్ ఉంటుంది, ఇటువైపు సిస్టమేటిక్గా తీసుకుని కోరుతున్నాము. వాళ్ళ వెంట వచ్చిన రోజు ఇంత కార్యక్రమం దిగ్విజయంగా చేసుకున్నందుకు సహకరించినందుకు మీడియా మిత్రులందరికీ కూడా జగిత్యాల జిల్లా ప్రజల తరపున, అందరి తరపున, అధికారుల తరపున, జిల్లా కలెక్టర్ గారి తరపున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ధన్యవాదములు. దయచేసి అరటి పండ్లు సిస్టమేటిక్గా తీసుకోవాల్సిన కోరుచున్నాము. ఓకే, అరటి పండ్లు తీసుకున్న తర్వాత సిస్టమేటిక్గా మేము ఈ స్కూళ్ళలోకి వెళ్ళాలి. ఇప్పుడు అరటి పండ్లు ప్రదానోత్సవం చేస్తున్నారు. అది చేసిన డిగ్రీ కాలేజ్ శ్రీలత మేడం గారికి, రాజు గారికి, ఆడప్ శ్రీనివాస్ గారికి, ఉపన్యాసకులు.